రేపు రామలక్ష్మణ ద్వాదశి వ్రతం సందర్భంగా ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వ్రతాలు, నోములు, పూజలు మన సనాతన ధర్మంలో ఒక భాగం. ఐశ్వర్యం కోసం, సంతానం కోసం, ఆరోగ్యం కోసం ఇలా రకరకాల సమస్యలకు పరిహారంగా చేయవలసిన పూజలను, నోముల గురించి మన ఋషులు ఎప్పుడో శాస్త్రాల్లో వివరించారు. ముఖ్యంగా పుత్ర సంతానం కోరుకునే వారు జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున చేయవలసిన వ్రతమే రామలక్ష్మణ వ్రతం. జ్యేష్ఠ మాసంలో పవిత్రమైన నిర్జల ఏకాదశి పక్క రోజు వచ్చే ద్వాదశిని రామలక్ష్మణ ద్వాదశిగా జరుపుకుంటారు. వరాహ పురాణం ప్రకారం ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి విశేషమైనదే అయినప్పటికీ రామలక్ష్మణ ద్వాదశిని చంపక ద్వాదశి అని కూడా అంటారు. ఈ రామలక్ష్మణ ద్వాదశి వెనుక పురాణ కథ కూడా ఉంది. పుత్ర సంతానం కోసం పరితపిస్తున్న దశరథ మహారాజుకు వశిష్ఠుడు రామలక్ష్మణ ద్వాదశి వ్రత విధానాన్ని వివరించారు. దశరథ మహారాజు జ్యేష్ఠ శుక్ల ద్వాదశి రోజున ఈ వ్రతాన్ని ఆచరించగా అక్కడి నుంచి సరిగ్గా పది నెలల తర్వాత వచ్చిన చైత్రమాసంలో శ్రీ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు దశరథ మహారాజుకు జన్మించారు. అందుకే పుత్ర సంతానం కోరుకునే వారు తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రం చెబుతుంది.